ఉదయాన్నే అక్కో అన్నో నిద్రలేయంగానే సూపర్ మార్కెట్కి వెళ్ళి పుల్లు కూడా తోముకోకుండా ఆడ నాకు అన్గిబోట్ అంటే ఆఫర్లో దానేమో బొడవ జర్మన్లో అంగిబోట్ అంటారులే ఆఫర్ని. ఆడ కనిపించింది ఈ ప్లాస్టిక్ డబ్బాలు. అమ్మా, ప్లాస్టిక్ డబ్బాలు అంటే అట్టాంటి ఇట్టాంటి కాదు, మైక్రోవేవ్లో పెట్టే ప్లాస్టిక్ డబ్బాలు 500 రూపాయలంట, కొనిపార్లకేలే. ప్లాస్టిక్ డబ్బాల కథ మామూలు కాదు. ఇది కానీ నా పెళ్ళం వేరే వాళ్ళకి ఇచ్చిందనుకో ఈ డబ్బాలు వదలనే వదలదు. నా డబ్బాలు ఎక్కడా, నా డబ్బాలు ఎక్కడా అని. మంచి రంగులో కొన్న పైన క్యాపుల్లాగున్నాయి. 3 డబ్బాలు ఉన్నాయి లోపల. డబ్బా నంగాలనే నాయన ఆడోళ్ళకి ప్రాణాలు లేసి వస్తాయి అదేందో కానీ. అమ్మో, ఒక డబ్బా పెద్ద డబ్బానే బిర్యానీ పెట్టుకొని వేడి చేసుకోవచ్చు. అబ్బో, ఇంకొక డబ్బా చిన్న పప్పు కూర పెట్టుకోవచ్చు. దాని లోపల ఇంకొక డబ్బా కూడా ఉంది. డబ్బా లోపల డబ్బా, డబ్బా లోపల డబ్బా, అట్ట 3 డబ్బాలు ఉన్నాయి. 500 రూపాయలకి వచ్చేసినాయి ఈ ప్లాస్టిక్ డబ్బాలు. బాగున్నాయిలే. మీరు కూడా అంతేనా అక్కో చెల్లిలో? మీరు కూడా అంతేనా? డబ్బాలు ఎవరికైనా ఇస్తే దానికోసం విలవిలా కొట్టుకుంటారా? నా పిల్లం అయితే గలగలగల కొట్టేసుకుంటుంది ఎవరికైనా డబ్బాలో కానీ బిర్యానీ ఇస్తే ఆ డబ్బా తిరిగి రాకపోతే. అమ్మ నాయనో!